శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వతే నమః. మాతాపితృగురుదేవతాభ్యో నమః. Sree paadha Vallabha Nrusimha Saraswati Sree guru దత్తాత్రేయాయ నమః. Datta Puranam Nahusha వృత్తాంతం. తుంగపుత్ర వేన తపస్వి ఆయువు అని ఒక సార్వభౌముడు ఉన్నాడు. సత్యధర్మపరాయణుడు, తపోయశోబలాలతో ఇంద్ర సమానుడు. దాన ధర్మాలలో, యజ్ఞయాగాదులలో, నియమనిష్టలతో, పుణ్యకార్యాలలో పవిత్రంగా ఏకఛత్రంగా రాజ్యాన్ని పరిపాలిస్తున్నాడు. చంద్రవంశానికే విభూషణంగా భూలోకంలో కీర్తి ప్రతిష్టలు గడించాడు. అయితే ఎంతకాలానికి ఆ దంపతులకు సంతానం కలుగలేదు. ఆయువు ఎంతగానో దిగులు చెందాడు. దత్తయోగీంద్రుడి మహిమ విని ఒక మంచి రోజున హుటాహుటిన బయలుదేరాడు. సహ్యాద్రి చెంగట దత్తాశ్రమం చేరుకున్నాడు. హల్లంత దూరంలో దత్తాత్రేయుడు కనిపించాడు. సర్పాలంకార విభూషితుడై, మధిరానందలోలుడై అంకపీఠంలో అతిలోక సౌందర్యవతిని బుజ్జగిస్తూ తరుణి బృంద పరివేష్టితుడై కనిపించాడు. అక్కడ అక్కడ అందరూ సురపానం చేస్తున్నారు, ఆడుతున్నారు, పాడుతున్నారు. దత్తదేవుడి మెడలో పుష్పహారాలు, ముక్తామాలికలు పరిణమిస్తున్నాయి. తనువంతా చందనంతో పరిమళిస్తుంది. సువర్ణ యజ్ఞోపవీతం తలతలా మెరిసిపోతుంది. ఆయువు నుదురు బెదురు లేకుండా పరుగు పరుగున వెళ్ళి దత్తాత్రేయుడి పాదాల మీద సాష్టాంగపడ్డాడు. యోగేంద్రుడు గుర్తించాడు. అయినా పరీక్ష కోసం పరాభవించాలని పరాభవించాలని ఆయువును కాలితో నెట్టాడు. దృఢ సంకల్పంతో వచ్చిన ఆ మహారాజు దాన్ని లెక్క చేయలేదు. దత్తదేవుడి పాదాలు వీడలేదు. దత్తాత్రేయుడు మౌనంగా మౌనంగా అక్కడి నుండి నిష్క్రమించాడు. ఆయువు ఆశ్రమంలోనే ఉండి క్రమక్రమంగా స్వామి పరివారంలో సభ్యుడై సన్నిహితుడై నూరేళ్లు సేవ చేశాడు. మనసు పెట్టి భక్తితో సకల పరిచర్యలు చేశాడు. నిత్యము స్తుతించాడు. అత్రి సంభవ మహాభాగ గోవింద పురుషోత్తమ బ్రాహ్మణ రూపంలో అవతరించిన గరుడధ్వజ దేవదేవేశ పరమేశ నమో నమః. శరణాగత వత్సల, నిన్నే శరణు వేడుతున్నాను. హృషికేశ, నువ్వు కల్పించిన ఈ మాయను నువ్వే ఉద్ధరించు. నువ్వు విశ్వప్రదాతవు, విశ్వనాయకుడవు. మధుసూదన, నువ్వు జగన్నాథుడవని నేను ఎరుగుదును. గోవింద, విశ్వరూప, నన్ను కటాక్షించు, నన్ను రక్షించు. నమో నమః. ఉన్నట్టుండి ఒకనాడు దత్తాత్రేయుడు కటాక్షించాడు. అదే తొలిసారి పలకడం. అదిగో అకలపాలంతో మద్యం తీసుకురా, మాంస భోజనం కూడా కావాలి అన్నాడు. ఆయువు త్వరగా త్వరగా వెళ్ళి మద్యం తెచ్చి ఇచ్చాడు. స్వచ్ఛమైన మాంసాన్ని రుచిగా వండి స్వహస్తాలతో అందించాడు. ఇలా ఎన్నో పరీక్షలయ్యాక అతడి నిశ్చల భక్తిని, గురు శుశ్రూషను సంబరపడి అప్పుడు దత్తుడు ఇలా చెప్పాడు. ఆయుభూపతి, ఏం కావాలో వరం కోరుకో, ఏది కోరుకున్నా ఇస్తాను అన్నాడు. దత్తయోగేంద్ర, గుణసంపన్నుడు, సర్వజ్ఞుడు, దేవవీర్యుడు, దేవదానవ గంధర్వ కిన్నెర రాక్షస క్షత్రియాదులకు అజేయుడు, దేవ బ్రాహ్మణ భక్తి తత్పరుడు, ప్రజాపాలనాదక్షుడు, యజ్ఞ నిర్వాహకుడు, దానశీలుడు, శరణాగత తత్పరుడు, మహాత్యాగి, వేదశాస్త్ర పారంగతుడు, ధనుర్వేద నిపుణుడు, అనాహత మతిమంతుడు, సుందరాకారుడు, ఇంకా ఇటువంటి సద్గుణాలన్నీ కలిగి మా వంశాన్ని నిలబెట్టే సత్పుత్రుణ్ణి వరంగా ప్రసాదించు అని ఆయువు కోరుకున్నాడు. అంతటా దత్తస్వామి తదాస్తు అన్నాడు. వైష్ణవాంశతో పుడతాడని, సార్వభౌముడు అవుతాడని, ఇంద్రతుల్య పరాక్రమవంతుడు అవుతాడని ఆశీర్వదించి ఒక పండు చేతికి అందించి, ఇది తీసుకుని వెళ్ళి నీ ధర్మపత్నికి ఇచ్చి భుజించమను, నీకిచ్చిన వరం ఫలిస్తుంది అని చెప్పి అంతటా అదృశ్యమయ్యాడు. ఆయు మహారాజు ఆనందంగా రాజధానికి తిరిగి వచ్చి తన ధర్మపత్ని స్వర్భానుతనయ పట్టమనిషి ఇందుమతికి జరిగిన వృత్తాంతమంతా చెప్పి దత్తదేవుడిచ్చిన దివ్యమైన ఫలాన్ని భక్తితో కనులకు అద్దుకొని ప్రసాదంగా స్వీకరించమని అందించాడు. ఆమె అలాగే చేసింది.